అడవుల జిల్లాగా పేరొందిన ఈ Adilabad జిల్లాలో ఎన్నో ఆకట్టుకునే సన్నివేశాలు, కళాఖండాలు, పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. అలాగే Waipet గ్రామంలోని ఓ ఆలయం అందరినీ ఎంతగానో ఆకట్టుకుంటుంది. ఈ ఆలయం పూర్తిగా టేకు కర్రలతో నిర్మించింది. ఈ యొక్క టేకు కర్రలతో నిర్మించిన ఆలయం యొక్క విశిష్టత ఏంది, ఈ ఆలయంలో ఇంకా ఆకట్టుకునే సన్నివేశాలు ఏమేమి ఉన్నాయో మనం చూసేద్దాం రండి. సో ఇప్పుడు మనం ఈ యొక్క మహంకాళి ఆలయం లోపలికి వచ్చేసాం. ఈ టేకుకర్రతో నిర్మించిన యొక్క ఈ ఆలయం మనం పూర్తిగా గమనించవచ్చు. మనం పైన కూడా మనం విజువల్స్ చూసుకోవచ్చు. పూర్తిగా ఈ ఆలయం టేకు కర్రతో నిర్మించబడింది. ఎన్నో అపురూపమైనటువంటి కళాఖండాలు మరి ఇక్కడ మరి ఈ యొక్క టేకు కర్రలతో నిర్మించినటువంటి ఈ ఆలయంలో ఎన్నో రకాల ఆకారాలు, మరి జంతువులకు సంబంధించినటువంటి అటవీ జంతువులు, అదేవిధంగా వివిధ రకాలైనటువంటి ఆకారాలు కూడా పూర్తిగా ఎంతో భిన్నంగా వీటిని తయారు చేశారు. ఈ ఆలయాన్ని పూర్తిగా టేకు కర్రలతో నిర్మించారు. ఎంతో సుందరంగా ఈ యొక్క ఆలయం కనిపిస్తూ ఉంది. ఈ ఆలయంలో ఎన్నో రకాల దేవుళ్ళకు సంబంధించినటువంటి విగ్రహాలు కూడా మనం చూస్తున్నాం. ఇక్కడ పైన కూడా చూసుకోవచ్చు మనం. ఇక్కడ నాగుపాము ఆకారము, అదేవిధంగా పక్షులు, గుర్రాలు, అదేవిధంగా ఇటు మనం ఇటువైపు కూడా చూసుకోవచ్చు ఏనుగుకు సంబంధించినటువంటి ఈ చిహ్నాలు ఇక్కడ ఎంతో చక్కగా మరి తయారు చేశారు. అదేవిధంగా శివలింగము ఇక్కడ కనిపిస్తా ఉంది, పైన మనం గమనించవచ్చు. అదేవిధంగా ఇక్కడ నటరాజు కూడా ఎంతో చాలా చక్కగా ఈ టేకుకర్రలతో మరి యొక్క డిజైన్ కూడా మరి తయారు చేశారు. త్రిశూలము, డమరుకము, నాగపాము, అదేవిధంగా ఇటు మనం గమనించవచ్చు ఇది గోండ్వాన రాజుల యొక్క సింహము చిహ్నం అన్నమాట. అదేవిధంగా ఇక్కడ గరుడ పక్షి, ఇలా మనం ఇక్కడ పులి, సింహము, ఇట్లా చాలా రకాల మరి గుర్తులు, వివిధ రకాల అటవీ జంతువులు, ఆదివాసీ దేవుళ్ళకు సంబంధించినటువంటి ఆకారాలు, అదేవిధంగా ఆదివాసీ తెగలకు సంబంధించి వారి గోత్రాలకు సంబంధించినటువంటి వివిధ రకాల చిహ్నాలను కూడా ఈ యొక్క ఆలయంలో పూర్తిగా ఏర్పాటు చేయడం జరిగింది. ఎంతో చక్కగా ఈ యొక్క టేకుకర్రలను చెక్కి ఈ ఆకారాలను కూడా తయారు చేయడం జరిగింది. ప్రకృతి ఒడిలో ఈ యొక్క అందమైనటువంటి కళాఖండమైనటువంటి టేకుకర్రతో నిర్మించిన ఆలయంలో ప్రతిరోజు కూడా ఇక్కడ ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. మనం గమనించవచ్చు స్వామీజీకి మరి ఇక్కడ ప్రత్యేకంగా ఇక్కడ శంభు మహారాజు కూడా మరి ఇక్కడ ప్రత్యేకంగా పూజలు చేస్తూ మరి భక్తులు కూడా వివిధ ప్రాంతాల నుంచి వచ్చి మహంకాళి వారిని కూడా దర్శించుకోవడం జరుగుతుంది. మనం గమనించవచ్చు లోపల ఇక్కడ పూజలు చేస్తూ ఉన్నారు. వివిధ గ్రామాల నుంచి ఎంతోమంది భక్తులు వచ్చి ఇక్కడ పూజలు చేస్తూ మరి దర్శించుకోవడం జరుగుతుంది. శంభు మహారాజు కూడా ఇక్కడ ప్రత్యేక పూజలు నిర్వహించి వారికి ఆశీస్సులను కూడా మరి ఇక్కడ చేయాల్సినటువంటి పూజ కార్యక్రమాలను కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది.
వాయిపేటలోని మహంకాళి ఆలయం పూర్తిగా టేకు కర్రతో నిర్మించింది. మరి ఈ యొక్క ఆలయాన్ని ఏ విధంగా నిర్మించారు, దీని యొక్క ప్రత్యేకత ఏందనేది ఇక్కడ ఆలయాన్ని నిర్మించినటువంటి శంభు మహారాజ్ గారు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి మహారాజ్ గారు, ఈ యొక్క ఆలయాన్ని నిర్మించాలనే ఆలోచన ఎట్లా వచ్చింది, ఎన్ని రోజుల సమయం పట్టింది
దీనికంటే నేను ఒక చారిధాం తిరిగి చూసిన అన్నట్టుగా చారిధాం వెళ్ళి వచ్చిన పశుపతినాథ్ కాఠ్మాండో, పశుపతినాథ్ కాఠ్మాండోలా చూసిన మా మందిర్ చూసిన కట్టె మందిర్ ఉంది చిన్నగా అక్కడ పశుపతినాథ్లా. అక్కడ చూసి వచ్చిన తర్వాత అమ్మవారే కలలా చెప్పింది, ఇది మనం సుగా ఈ శుంఠిది తయారు చేయాల కట్టె మందిర్ అని చెప్పింది. అమ్మవారు చెప్తే ఈ కట్టె మందిర్ తయారు చేసడం జరిగింది. ఈసుగా మన ఊరు వాళ్ళందరికీ చెప్పేసి ఒక మీటింగ్ జరిపించి ఊరు వాళ్ళందరే సపోర్టింగ్ చేసిండ్రు. అందరూ ఊరు వాళ్ళతోనే కలిసి చేపించిన అన్ని అవి డిజైన్లు అంటే మొత్తం అమ్మవారే మహిమ, మొత్తం అమ్మవారే మహిమతోని అమ్మవారే చెప్పింది.
తయారు చేసింది?
అవి అమ్మవారే, అవి ప్రకృతిలో ఉన్నాయి, అమ్మవారిదే మహిమతోనే అది చెప్పని దానికే తయారు చేపించిన.
నేపాల్లోని పశుపతినాథ్ ఖట్మాండు ప్రాంతంలో ఆ ఆలయం చూసి ఇక్కడ నిర్మించారని చెప్తున్నారు. ఇక్కడ మరి టేకు కర్రతోనే నిర్మించి మరి దాంట్లో వివిధ మీ ఆదివాసీ సాంప్రదాయానికి సంబంధించినటువంటి చిహ్నాలు, గోత్రాలకు సంబంధించినటువంటి ఆకారాలు, ఆ చిహ్నాలన్నీ కూడా ఏర్పాటు చేశారు. వివిధ దేవుళ్ళకు సంబంధించినటువంటి విగ్రహాలను కూడా ఏర్పాటు చేశారు. ఎట్లా అనిపిస్తుంది అంటే అవి చేయడానికి కూడా ఎంత సమయం పట్టింది, అచ్చిపోయే వాళ్ళంతా ఏమంటున్నారు?
చచ్చిపోవాలంటే అందరూ మంచిది అంటారు. ఇది మా ఆదివాసి వాళ్ళు ఎవరు చెయ్యలేరు, అది గృహంతలుసుగా అప్పటికి ఉండిపోతుందని అమ్మవారే చెప్పింది. ఈ అంశంకు ఇది, ఈ అంశంకు ఇది, ఈ అంశంకు ఇది, ఈ విగ్రహం పెట్టాలని చెప్పేస్తే అది తయారు చేసడం జరుగుతుంది.
మహంకాళి ఆలయం వద్ద ఎలాంటి పూజలు చేస్తూ ఉంటారు, ఎక్కడెక్కడ నుంచి భక్తులు వస్తూ ఉంటారు, ఇక్కడ ఇంకా జాతర కూడా జరుగుతుంది అంటున్నారు, ఎప్పుడు ఉంటుంది?
జాతర జరుగుతుంది. జాతర అంటే హనుమాన్ జయంతి అంటే ఏప్రిల్ నెలల హనుమాన్ జయంతి రోజున జాతర జరుగుతుంది. మొక్కున వాళ్ళు కోరిన మొక్కులు అవన్నీ భక్తులు తీసుకొస్తారు. ఇక మనకి తెలంగాణ విడిచిపెట్టి అన్ని దేశ వాళ్ళు వస్తారు.
టేకు కర్రతో నిర్మించిన ఈ ఆలయానికి వివిధ ప్రాంతాల నుంచి భక్తులు వచ్చి ఇక్కడ దర్శించుకోవడం జరుగుతుంది. ఆలయాన్ని కూడా చూసి ఎంతో సంబరపడిపోతూ మరి ఇక్కడ మొక్కులు కూడా తీర్చుకుంటున్నారు. మరి ఇక్కడ స్థానికంగా కొంతమంది మహిళలు ఉన్నారు. చెప్పండి అమ్మా, ఎక్కడి నుంచి వచ్చారు, ఎట్లా అనిపిస్తుంది ఈ ఆలయాన్ని చూస్తే?
మంచిగానే ఉన్నది మాకు. ఎప్పుడే వస్తా 2-3 సంవత్సరం అయింది.
మేము వచ్చినాం, మంచిగా ఉన్నది స్వామి అనుకొని ఈ సంవత్సరం వచ్చినాం. మంచిగా గుడి కట్టిన ఇది కట్టెతోని మంచిగా ఉన్నది. మంచిగా చేసినాడు, కట్టెతోని కట్టినాడు, మంచిగా చేసినాడు స్వామి గుడి. రిజల్ గుర్రం ఉన్నది, పెద్ద పులి ఉన్నది, అంత నాగు పాము ఉన్నది, అంత ఉన్నది, మంచిగా ఉన్నది.
ఆలయం యొక్క విశిష్టతను మా అల్లుడు సతీష్ చెప్పడం ద్వారా ఒకసారి దర్శిద్దామని చెప్పేసి అందరం ఫ్రెండ్స్ కలిసి, బంధువులందరం కలిసి ఇక్కడికి రావడం జరిగింది. నిజంగా చెప్పాలంటే మేము అనుకున్న దానికంటే చాలా బాగుంది ఈ గుడి. అయితే ఇట్లాంటి గుడి మనకు ఎక్కడ మన దేశంలో ఎక్కడ కనిపించదు. నేపాల్ లాంటి దేశాల్లో, హిందూ దేశాల్లో మనకి ఇట్లాంటి టెంపుల్స్ మనం చూడొచ్చు. అయితే ముఖ్యంగా ఏంటంటే ఈ టెంపుల్ లోపల మనం చూసుకుంటే మొత్తం కర్రతో ఈ యొక్క టెంపుల్ నిర్మించడం జరిగింది. ముఖ్యంగా దాని లోపల ఉన్నటువంటి శిల్ప సంపద, ఆ చెక్కే విధానం కానీ చాలా బాగుందన్నమాట. సో అంటే ఇప్పుడు టెక్నాలజీ యూజ్ చేసిందా మరి ఎలా తయారు చేసిందో తెలియదు, కానీ చాలా ఈ శిల్ప సంపద మాత్రం చాలా చాలా బాగుంది. ఇక్కడికి వచ్చినందుకు, అంటే ఇంత దట్టమైన అడవిలోకి వచ్చినందుకు, ఈ టెంపుల్ చూసినందుకు చాలా హ్యాపీగా ఉంది. అందరూ దర్శించి ఈ యొక్క టెంపుల్ ఎక్స్పీరియన్స్ని పొందగలరని అనుకుంటున్నాను.
మేము జగిత్యాల జిల్లా నుండి ఇక్కడికి సిరికొండ విలేజ్లో మ్యారేజ్కి వచ్చినాం ఇక్కడికి. సో ఇక్కడ ఏదో చెక్కతోటి చేసిన టెంపుల్ ఉందంటే ఇక్కడ చూడడానికి వచ్చినాం. యాక్చువల్గా ఏదో చిన్న టెంపుల్ అనుకున్నాం, బట్ లోపల ఆర్కిటెక్చర్ చూసి చాలా అద్భుతంగా ఉంది. శిల్ప సంపద అంటే మనకు గుర్తొచ్చేది రాయల మీద చెక్కిన విగ్రహాలే, కానీ చెక్క మీద ఎక్కింది ఇదివరకు ఎప్పుడు చూడలేదు. చాలా బాగుంది. చుట్టుపక్కల వాళ్ళు కూడా అందరు వచ్చి దర్శనం చేసుకుంటే చాలా బాగుంటుంది.
సో చూసాం కదా, ఇది Waipet గ్రామంలోని టేకు కర్రతో తయారు చేసినటువంటి మహంకాళి ఆలయం యొక్క విశిష్టత. మరి యొక్క ఆలయంలో ఎన్నో రకాల కళారూపాలను కూడా ఈ యొక్క టేకు కర్రతో చెక్కి అద్భుతంగా మరి యొక్క ఆలయాన్ని నిర్మించడం జరిగింది. అయితే ఈ యొక్క ఆలయానికి వచ్చే సందర్శకులు, భక్తులు ఈ ఆలయాన్ని చూసి ఎంతో ముచ్చటిస్తూ మరి యొక్క మహంకాళి దేవుని కూడా దర్శించుకుంటూ ఇక్కడ నుండి వివిధ ప్రాంతాల నుంచి కూడా వేరే ప్రాంతాల్లోకి మరి వచ్చే పోయే భక్తులకు కూడా తెలియజేస్తూ ఈ యొక్క ఆలయం గురించి చర్చించుకుంటున్నారు. మరి ఈ యొక్క ఆలయంలో ప్రతి ఆదివారంతో పాటు మంగళవారం రోజున ఇక్కడ ప్రత్యేక పూజలు కూడా నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి ఏటా ఇక్కడ ఒక జాతర కూడా నిర్వహిస్తామని అయితే ఆలయ నిర్వాహకులు కూడా చెప్తున్నారు. Waipet గ్రామంలోని మహంకాళి ఆలయం నుండి శైలేందర్, ABP Desam.